Happy morning leaders. ఇక్కడ మనం మరక్కేల్ అనే విలేజ్లో, సార్ మీ పేరు సార్?
బండ్రవల్లి గోపాల్.
బండవల్లి గోపాల్ సార్. మేము ఒక 10 రోజుల ముందు మీకు 2 లిక్విడ్ ఇచ్చినాం కదా సార్.
అవును.
కిసాన్ హెచ్ఏపి మాసు, కిసాన్ 100 అని ఒక లిక్విడ్ ఇవ్వడం జరిగింది సార్ మీకు ఒక 10 రోజుల ముందు.
ఆ! ఆ!
సార్ మీ పొలం ఎలా ఉండే సార్ ఫస్ట్?
ఫస్ట్ మామూలుగా ఉండే, ఏం భూమి ఎల్లగా భూమి కనిపిస్తుంది. ఇప్పుడు భూమి కనిపించకొచ్చేసింది.
సార్ చూడండి సార్, ఇది మనది హెచ్ఏపి మాస్ వాడింది. ఇది నార్మల్గా యూరియా 4G గోల్కలు వాడింది. ఇది చూడండి లీడర్స్, ఎంత అద్భుతంగా రావడం జరిగిందో చూడండి. ఒక్కొక్క గంటలు చూడండి, లెక్క పెడతాను చూడండి. పిలకలు 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38 పిలకలు రావడం జరిగింది లీడర్స్, కేవలం 10 రోజులకే. చూడండి సార్, ఎట్లా ఉంది సార్ మా ప్రొడక్ట్ రిజల్ట్?
ఇప్పుడైతే బాగానుంది.
ఎలా అనిపిస్తుంది సార్? చూడండి ఈ చెట్టు చూడ ఎంత హెల్తీగా ఉందో చూడండి, ఎంత పొడుగుందో.
మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు.
ఇది చూడండి, ఇది ఎన్పికే ఎరువులు వాడిందండి. ఇది సేమ్ రోజు వేశారు. దీనికి దానికి తేడా చూడండి లీడర్స్, ఎంత అద్భుతంగా రిజల్ట్ ఉందో మన హెచ్ఏపి మాస్. ప్రతి ఒక్కరు వాడండి, వాడిపించండి, రైతుని లాభపడేటట్టు చేయండి లీడర్స్. చాలా అద్భుతంగా రిజల్ట్ ఉందన్న. నువ్వు కూడా ఒక 10 మందికి చెప్పండి, హెల్ప్ చేయండి. ఓకేనా అన్న?
ఆల్రెడీ ఇంతవరకు చెప్పినాం మేము. ఆల్రెడీ ఓ 5-6 మందికి చెప్పినాము. నచ్చిన వాళ్ళు తీసుకున్నారు,
ఎట్లా ఉందంట?
నచ్చిన వాళ్ళు తీసుకున్నారు.
నచ్చని వాళ్ళు తీసుకోలేదు.
Right,
okay okay అన్న, thank you.
thank you all.